మా ఊరు tirupati. అరవై వసంతాల ముందు మా gangamma బూతు జాతరతో నా చిన్ననాటి అనుభవం. tirupati గ్రామం కాదు, పట్టణం కాదు, మధ్యస్థం. గ్రామ మునసబు అన్ని సర్టిఫికేట్స్ రాసి ఇచ్చేవారు. ఒక ద్వారం అంకాల పరమేశ్వరి gangamma, వెనుక ద్వారం దేశాలమ్మ gangamma, మధ్య తాతాయగుంట చిన్న gangamma, తాళ్లపాక పెద్ద gangamma మా కాపలా దేవతలు. నీటి వనరులకు కొదవలేదు. పది అడుగులలో బావిలో నీరు అందేది. సింగాలగుంట, చిన్నగుంట, బొమ్మగుంట, రామచంద్రగుంట, తాతయ్యగుంట, మల్లాయగుంట, తాళ్లపాక చెరువు, రాయల చెరువు, ఇంకా చిన్న వాగులు, వంకలు, ఇలా ఎన్నో ఎన్నో. ఇక ఊరి నిండా తాటి చెట్లు, కానుగ చెట్లు, చింత చెట్లు, రాగి చెట్లు, మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, నారింజ చెట్లు లెక్కకు మించి ఉండేవి. పవిత్ర నరసింహతీర్థం అదే మంచినీళ్ళ గుంట మాకు దివ్య పానీయం. కార్తీక మాసం కొండపై నుండి దుమికే కపిలతీర్థం జలపాతం కన్నుల పండుగ. కార్తీక దీపోత్సవం, కపిలేశ్వర దర్శనం మాకు పుణ్యప్రదం. కొండపైన శ్రీనివాసులే కాదు, కొండ క్రింద శ్రీ కోదండరామస్వామి, గోవిందరాజస్వామి, పద్మావతి దేవి ఆలయాలు మాకు శ్రీరామ రక్ష. వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, టీటీడీ విద్యాలయాలు, మున్సిపాలిటీ పాఠశాలలు మాకు సరస్వతి ప్రసాదాలు. ఇక తిరుమల tirupati దేవస్థానం, Tirupati municipality, Sri Venkateswara university, Tirupati cooperative bank ఇవి ప్రాంతీయ వాసులకు ఉద్యోగ, జీవన ఉపాధి ఆశ్రయాలు. చింతలేదు మనకు గోవిందుని చెంత ఉండు వరకు అని ఆ కొండపై కొలువున్న స్వామి నేత్ర దర్శనంతో tirupatiని సర్వదా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు అన్నది tirupati వాసుల పరమాత్మ విశ్వాసం. మా ఊరి స్థుతి ఇంతటితో ముగిస్తూ ఇక గోవిందుని చెల్లెలు చిన్న gangamma అని టీటీడీ వారు ప్రతి సంవత్సరం అన్నగారి సారె అని పట్టు వస్త్రాలు, నగలు బహూకరించి మేము జరుపుకునే gangamma jathara గురించి ముచ్చటించుకుంటాం. మే మాసం మంచి ఎండ. ప్రతి ఏటా ఏడు రోజులు జరి ఏడు రోజులు జరిగే gangamma జాతరలో పిల్లలు, పెద్దలు, యువకులు రకరకాల భూతు వేషాలు, ఆడవేషాలు, రామ, కృష్ణ, శివ, కాళిక, నారద, ఆంజనేయ, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, సీత, రాధ, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో వందల వేషాలు, సంతోషాలు, సంబరాలు, ఊరంతా ఊగిపోయేది. ఆ gangamma jathara చక్కగా ప్రతి గుడిలకు పొంగళ్ళు, చల్లకుండలు, బలులు, వేటలు, పూజలు, నానా రకాలుగా మహిషం, మేషం, కోడి తలకాయలు, ఇక గుమ్మడికాయలు, నిమ్మకాయలు, టెంకాయ హారతులు, కోకొల్లలు గుడి ముందు వందలు వేలు దొర్లుతుండేవి. ఆ రోజుల్లో స్త్రీలు సినిమా హాలుకు వచ్చేవారు కాదు. కారణం, పురుషులు ఆడువేషం ధరించి స్త్రీల పక్కన, తమ భార్యల ప్రక్కన కుర్చీలో ఆక్రమిస్తారు అని భయపడి అది సహించని పుణ్య స్త్రీలు వారం రోజులు సినిమాలకు వెళ్ళేవారు కాదు. ముఖ్యం, సృష్టిలో ప్రపంచంలో లేని వింత సరదాలతో కూడిన తప్పు కావచ్చు, కానీ పూర్తిగా ఇది ఆధ్యాత్మికం అని అర్థం చేసుకునే భూతు భూతు వేషాల గురించి నెమరు వేసుకోక తప్పదు. ఫస్ట్ త్రీ డేస్ చిన్నపిల్లలు, యువకులు గుమికూడి గుంపుగా చేరి మొదటి రోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం వరకు తెల్లని కొండనామం పొడి చేసుకుని తడి చేసి ముఖం, శరీరం, ఆపాదమస్తకం పూసుకుని అపర గంగాహారతి సన్యాసుల్లా బైరాగి వేషాలు ధరించి సత్వగుణ రూపం శివుని రూపాల్లా ఊరంతా తిరుగుతూ వచ్చిపోయే స్త్రీ పురుషుల్ని, వాహనాల్ని బూతు పదజాలంతో తిట్టుకుంటూ మాకు భౌతిక కోరికలు వాంఛలు లేవని తలపిస్తూ నాలుగు గంగమ్మలను దర్శించి ఇల్లు చేరేవారు. ఇక రెండవ రోజు మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు రజోగుణ సమ్మలితం ఎర్రని కుంకుమ పొడి ముఖము, శరీరము, పాదాల వరకు రాసుకుని గుంపులు గుంపులుగా బండబూతులు బండరాముల్లాగా పేరు పేరున ప్రతి కులము, ప్రతి వృత్తి, ప్రతి ఉద్యోగం చేసుకునే ఆడ మొగ తేడా లేకుండా తిట్టుకుంటూ కర్రలతో శబ్దం చేస్తూ నానా రభస సృష్టించి గంగమ్మలను దర్శించి ఇల్లు చేరేవారు.
ఇక మూడవ రోజు సాయంత్రం నుండి నడిరాత్రి వరకు తమోగుణంకు సంకేతంగా నల్లని కన్నయ్యల్లా బొగ్గుని బాగా పౌడర్ చేసుకుని ముఖము శరీరము పూర్తిగా రాసుకుని డప్పులు వాద్యాలు చేతధరించి ఇంకా ఎక్కువ మోతాదులో అత్యంత అసహ్యంగా బండబూతులు వల్లించుకుంటూ తిరిగి తిరిగి రాత్రికి ఇల్లు చేరేవారు. సత్వగుణం తెలుపు, రజోగుణం ఎరుపు, తమోగుణం నలుపు వేషాలు, ఈ బూతు పురాణ విన్యాసాలు ప్రపంచ జాతరలో ఎక్కడా కానరాదు అన్నది నగ్న సత్యం. మిగిలిన నాలుగు రోజులు అనగా నాలుగు, ఐదు, ఆరు, ఏడు రోజుల్లో ఎంతో దైవత్వం ఉట్టిపడే విధంగా పిల్లలు, పెద్దలు, యువకులు పురాణ పాత్రలు అన్ని స్త్రీ పురుష దేవతా మూర్తుల వేషాలు మరియు ఆడవేషాలు ప్రదర్శించుకుంటూ గంగమ్మలను దర్శించుకుంటూ మూడు రోజులు చేసి మూడు రోజులు చేసిన పాపాలను మిగిలిన నాలుగు రోజులు భక్తి ప్రపత్తులతో తమ జన్మ పునీతం చేసుకునేవారు. ముఖ్యంగా పసిపిల్లల బుజ్జి బుజ్జి వేషాలు, అదే బాలరాముడు, బాలకృష్ణుడు, బాలమురుగన్, బాలగణపతి వేషాలు వేసి ఫోటో స్టూడియోలకు వెళ్ళి మంచి సైజులతో తీసుకుని ప్రతి ఇంట స్వీట్ మెమరీస్గా దాచుకునేవారు. మా జాతర అందాలు, ఆనందాలు, విజ్ఞానాలు, సంబరాలు, ప్రసిద్ధ ప్రసుద్ధ విశేషాలు అన్నీ విన్నారు కదా. ఇక ఎన్టీ రామారావు పాత సినిమా షావుకారులాగా మారిపోరులా మారిపోవురా కాలము, మారుట దానికి సహజమురా, ఉదయాస్తమములు పగలు రేయి, వెలుగు చీకటి ఎండావాన, నెలలు ఋతువులు వత్సరములుగా చక్రములోని ఆకుల తీరున దొరలిపోవురా కాలము, దొరలుట దానికి సహజమురా అన్నట్లు మా tirupati గ్రామం, పట్నం, కార్పొరేషన్, జిల్లా కేంద్రం రేపు స్మార్ట్ సిటీగా రూపాంతరం చెందుతూ ఆ గుంటలు, ఆ గుట్టలు, ఆ చెట్లు, ఆ వాగులు, ఆ వంకలు, ఆ చెరువులు అంత ఎందుకు, మా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వేయికాల మండపం కూడా ఇప్పుడు కనుమరుగైపోయింది. ఈ నవీన ప్రవీణ ప్రభుత్వాలు దినదినం పెరుగుతున్న లక్షలాది యాత్రిక భక్తుల సౌకర్యార్థం తప్పక చేయవలసి వచ్చిన ప్రజాహిత కార్యక్రమాలే ఇందుకు ప్రబల కారణం. తప్పు లేదు, తప్పేదీ లేదు. ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందన అని ఆ గంగమ్మలను ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ భజన చేసుకుంటున్న మీ pagadala janardhan, tirupati. నమస్తే, నమస్తే, నమస్తే.